తెలంగాణ కాంగ్రెస్ లో మరోసారి పదవుల పందేరానికి తెరలేచింది. పీసీసీ తర్వాత ఆ స్థాయి పదవిగా భావించే జిల్లా అధ్యక్షుల నియామక ప్రక్రియ తుది అంకానికి చేరుకున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర పార్టీ అగ్రనేతలకు ఏఐసీసీ పిలుపు రావడంతో ఆశావహులు కళ్లల్లో ఒత్తులేసుకుని ఢిల్లీ వైపు చూస్తున్నారు.
దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో డీసీసీ అధ్యక్షుల నియామకంపై దృష్టి పెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. తెలంగాణ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల ఎంపిక కోసం కొన్నాళ్లుగా భారీ కసరత్తే చేస్తున్న హైకమాండ్ ఫైనల్ డెసిషన్కు వచ్చేసినట్టు తెలుస్తోంది. ఈ ప్రక్రియను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఏఐసీసీ ఇప్పటికే 22 మంది అబ్జర్వర్లను కూడా రాష్ట్రానికి పంపింది. ఇప్పటికే ఆ టీం క్షేత్రస్థాయిలో అభిప్రాయ సేకరణ చేస్తుండగా అగ్రనేత కేసీ వేణుగోపాల్ ఈ ప్రాసెస్ను ఢిల్లీ నుంచే మానిటర్ చేస్తున్నారు. ఎలాంటి లాబీయింగ్కు తావు లేకుండా నిర్ణయం తీసుకునేలా కసరత్తు చేస్తున్నారు. డీసీసీల అంశంలో అధిష్టానం చర్చలు ఓ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీ పర్యటనకు వెళ్తుండటంతో ఆ దిశగా కీలక ప్రకటన వచ్చే అవకాశమున్నట్టు తెలుస్తోంది. శనివారం మధ్యాహ్నం ఏఐసీసీ కార్యాలయంలో కీలక సమావేశంలో డీసీసీ అధ్యక్షుల నియామకంపై ప్రధానంగా చర్చించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ భేటీలో సీఎం రేవంత్తో పాటు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొననున్నట్టు తెలుస్తోంది. డీసీసీలకు సంబంధించి సమావేశంలో సుదీర్ఘంగా చర్చించి ఈ నెలాఖరున జాబితా ప్రకటించేందుకు ఏఐసీసీ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఏడాదిన్నరగా పదవుల కోసం ఎదురుచూస్తున్న పార్టీ నేతలకు గుడ్ న్యూస్ చెప్పబోతోంది హైకమాండ్. నామినేటెడ్ పోస్టుల్లో పీసీసీ కార్యవర్గంలో చోటు దక్కని వారు ఇప్పుడు డీసీసీ పోస్టులనైనా దక్కించుకోవాలని భారీ స్థాయిలో లాబీయింగ్ చేస్తున్నారు. అన్ని జిల్లాలలోనూ డీసీసీ పోస్టుల కోసం భారీ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. దీంతో ఈ నియామకాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హైకమాండ్ భారీ కసరత్తే చేస్తోంది. ఢిల్లీ దూతలను రాష్ట్రానికి పంపి అభిప్రాయ సేకరణను కూడా చేపట్టింది. ఇటీవల ఛత్తీస్గఢ్లో డీసీసీల నియామకంపైనే కీలక సమావేశం జరిగింది. ఇప్పుడు సీఎం ఢిల్లీ టూర్తో మరోసారి ఈ అంశం కీలకంగా మారింది. అయితే అగ్రనేతల ఢిల్లీ టూర్ ఓకే, ఇటీవల ఢిల్లీ దూతలు రాష్ట్రానికి వచ్చి అభిప్రాయ సేకరణ చేసే సందర్భంలో ఆయా జిల్లాలలో నేతలు రచ్చ చేసిన తీరు అధిష్టానం పెద్దల మీటింగ్లో చర్చకు వస్తుందా అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. ఆ నిరసనలు పరిగణలోనికి తీసుకొని నిర్ణయాలు తీసుకుంటారా లేక విధేయతను లెక్కలోకి తీసుకుంటారా అన్నదే చర్చనీయాంశంగా మారింది. మరి ఫైనల్ జాబితాలో ఎవరి పేరుంటుందో, ఎవరికి అవకాశం దక్కుతుందో అన్నది ఇప్పుడు సస్పెన్స్.